అంతర్రాష్ట్ర టూ వీలర్ దొంగలను అరెస్ట్ చేసిన వీకోట పోలీసులు. సుమారు 5 లక్షల విలువ చేసే 10 ద్విచక్ర వాహనాలు స్వాధీనం. పోలీసుల అదుపులో ఇద్దరు నిందితులు. వీకోట మండలంలో మోటార్ సైకిల్ దొంగిలించిన వ్యక్తులను అరెస్ట్ చేసిన పోలీసులు. వారి వద్ద నుంచి సుమారు 10 మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్న వీకోట పోలీసులు. వీటి విలువ సుమారు 5 లక్షల రూపాయలు ఉంటుందని ఈ సందర్భంగా డీఎస్పీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, వీకోటలో కేజీఎఫ్ బస్టాండ్ సమీపంలో నాకాబందీ నిర్వహిస్తున్న పోలీసులకు రాబడిన సమాచారం మేరకు ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా, తమిళనాడు రాష్ట్రానికి చెందిన వసీం, ప్రేమ్ కుమార్ను అదుపులోకి తీసుకొని అతని వద్ద 10 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని, వీళ్ళంతా తమిళనాడు రాష్ట్రం పేర్నంబట్ గుడియాత్తం ప్రాంతానికి చెందిన వాళ్ళని, చిన్నతనం నుండి జలసాలకు అలవాటు పడి ఇలాంటి నేరాలను ఎన్నుకుంటున్నారని, అలాగే వీకోట మండలం అటు కర్ణాటక ఇటు తమిళనాడు సరిహద్దు ప్రాంతం ఉండడంతో గంజాయికి యువకులు అలవాటు పడుతున్నారని, దానికి బానిసలు కాకూడదని, ఎవరైనా గంజాయి ఎగుమతి చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఈ దొంగలను పట్టుకోవడంలో చాకచక్యం ప్రదర్శించిన వీకోట సీఐ సోమశేఖర్ రెడ్డి, ఇన్స్పెక్టర్ బాబు సిబ్బందిని అభినందించారు.
ఈరోజు వీకోటలో ఉదయం ఈ వీకోట ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తుంటే వీకోటలో కేజీఎఫ్ బస్ స్టాండ్ దగ్గర దొంగతనం చేసిన ఒక బండిని ఒక ముద్దాయి నడుపుకుంటూ వచ్చి పట్టుకొని రికార్డ్ వెహికల్ చేస్తే ఆ బండి రికార్డ్ సరిగా లేవు. విచారిస్తే అతను వెహికల్ అఫెండర్ అని తెలిసింది. అతను కరెక్ట్గా విచారిస్తే అతను 10 బండ్లు ఇక్కడ దాదాపు దొంగతనం చేశానని కన్ఫెస్ చేయడం జరిగింది. అతను కన్ఫెషన్ మేరకు అతని ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర 4 బండ్లు రికవర్ చేశారు. అలాగే అమ్మడానికి ప్రేమ్ కుమార్ అనే వ్యక్తికి 6 బండ్లు ఇస్తే అతను ప్రేమ్ కుమార్ దగ్గర ఇంటికి కూడా వెళ్ళి అక్కడ కూడా 6 బండ్లను సీజ్ చేయడం జరిగింది. మొత్తం 10 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అందులో వీకోటలోనే దొంగతనం వెహికల్స్ 6 ఉన్నాయి. ఇంతకుముందు ఎఫ్ఐఆర్లు ఉండి రికవరీ కాకుండా బండ్లు 6 ఉన్నాయి. మొత్తము ఇంకా 4 బండ్లు కూడా దాని యొక్క డీటెయిల్స్ తీసుకొని పెట్టుకుంటాము. ప్రైమరీగా దొంగతనం చేసేవాడి పేరు, ఆ వ్యక్తి పేరు వసీము, తర్వాత రిసీవర్ పేరు ప్రేమ్ కుమారు. వీళ్ళపైన ఇంకా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఈ మధ్యలో మనము కమాండ్ కంట్రోల్ దాదాపు 45 సీసీ కెమెరాలతో కమాండ్ కంట్రోల్ పెట్టాము. అన్ని కమాండ్ సీసీ కెమెరాలు కూడా ఎక్సలెంట్గా పనిచేస్తున్నాయి. వీకోట నిఘా నీడలో ఉంటుంది. ఎక్కడ రోడ్డు మీద ఏం జరిగినా, ఎక్కడ వీధిలో ఏం జరిగినా, దేవాలయాల దగ్గర కావచ్చు, మసీదు దగ్గర కావచ్చు, చర్చిల దగ్గర కావచ్చు, ఇంకా వీధిలో ఎక్కడ కావచ్చు, ప్రతిదీ రికార్డ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి కదలిక మీద కూడా నిఘా ఉంటుంది. కాబట్టి భద్రతకు భరోసాగా వచ్చేలాగా ఉంటుంది.
ఇంకా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కూడా దానివల్ల సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు పట్టుకోవడంలో మాకున్న సీసీటీవీఎస్ ఇది కావచ్చు, తర్వాత మాకు ఈ సమాచారం రావడంలో ఈ సీసీటీవీల ప్రమేయం కూడా ఇందులో ఉంది. Thank you. బ్రతుకు తెరువు కోసం వాళ్ళు అక్కడ ఉండి సెటిల్ అయినారో లేదా ఇక్కడ ఉంటే అక్కడ పోయి ఇది చేస్తున్నారో తెలియదు. కానీ కేర్ ఆఫ్ వీకోట ఉన్న అడ్రస్ ఉన్న ప్రతి ఒక్కరి మీద సపరేట్ నిఘా పెట్టడం జరుగుతుంది. వాళ్ళ ఆధార్ కార్డు, ఆధార్ మీద వాళ్ళు ఏమి కేసులు వాళ్ళు వింటారు, వాళ్ళ ఫాదర్స్ ఏమి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏమి, వాళ్ళు అసలు గాంజాకి ఏమైనా అడిక్ట్ అయ్యారా లేదా గాంజాకి అమ్మడానికి ఉంటున్నారా, అన్నిటి మీద నిఘా పెట్టేసి కరెక్ట్గా ఏమన్నా మూలాలు మన వైపు నుంచే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది డెఫినెట్గా పోలీసింగ్ దాని మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు మీ వీకోటలో అన్ని స్కూల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాం, అన్ని కాలేజీలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. పబ్లిక్కు తర్వాత తల్లిదండ్రులకు అవేర్నెస్ ఇస్తున్నాం, డీ అడిక్షన్ సెంటర్స్ మీద అవగాహన ఇస్తున్నాం. ఇంకా ఏమన్నా మన కళ్ళు కప్పి ఏదైనా ఎక్కడ జరుగుతూ ఉంటే సమాచారం ఇస్తే సమాచారం గోప్యంగా ఉంటాము. అమ్మే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలవాటు పడిన స్టూడెంట్స్ను వాళ్ళపైన కౌన్సిలింగ్ ఇచ్చి ఇది చేస్తుంటాము. నాకు తెలిసి అంత విచ్చలవిడిగా లేదనిపిస్తుంది. బట్ మీరు ఇచ్చిన సమాచారం ఏదైనా విలువైంది ఉంటే డెఫినెట్గా మా వైపు నుంచి స్టెర్న్ యాక్షన్ తీసుకోబడుతుంది. ఏదైనా మీ సమాచారం ఇచ్చే వివరాలు గోప్యంగా గోప్యంగా ఉంచుతాము. ఇచ్చిన వ్యక్తులకు ప్రత్యేకంగా గుర్తింపు కూడా ఇస్తాము. Thank you.